కట్టంగూరు మండలం తూర్పు బావిగూడెం దగ్గిన వెళ్లి పామునగుంట్ల ఇస్మాయిల్పల్లి ప్రజలను లాభార్డి సంపర్క్ అభయాన్ ప్రోగ్రాంలో లబ్ధిదారులు కలవడం జరిగింది. వారు మోడీ చేస్తున్న పథకాలు ప్రజలకు అందుతున్నాయని తెలియజేశారు. మోడీ ప్రభుత్వానికి ప్రజలు బ్రహ్మరథం పడుతూ ఈసారి మోదీ ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ బీజేపీకి ఓటు వేస్తామని చెబుతున్నారు. ఈ ప్రచారంలో కట్టంగూరు మండల అధ్యక్షుడు పబ్బు వెంకన్న, సీనియర్ నాయకులు పులకరం శంకర్, కోమటి భాస్కర్, ఓరుగంటి హరిబాబు, జనరల్ సెక్రటరీ కారంపూడి సాయి కుమార్, ఉపాధ్యక్షుడు సిద్ధగాని మల్లికార్జున, సెక్రటరీ నీలం నాగరాజు, బూత్ అధ్యక్షులు జూలూరు నాగరాజు, అంతటి రాజు, బత్తిని రాజు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
బూర నర్సయ్య గౌడ్ గారి కమలం పువ్వు గుర్తుకే, బూర నర్సయ్య గౌడ్ గారి కమలం పువ్వు గుర్తుకే, బూర నర్సయ్య గౌడ్ గారి కమలం పువ్వు గుర్తుకే, గుర్తుకు.
మనవాడు మనవాడు మనవాడు. కమలం పువ్వు గుర్తుంచుకోండి.
అంటే ఇప్పుడు మా మా దగ్గర ఏంటంటే మళ్ళీ స్టార్ట్ చేసిర్రు, గుంపులు కూడా ఎక్కువైనాయి మా దగ్గర. అట్లా ఏం లేదు అమ్మ, మీ వచ్చిన ఉద్దేశం ఏంటంటే నరేంద్ర మోడీ గారు రేపు మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి కావాలి కాబట్టి బూర నర్సయ్య గౌడ్ గారు మన దగ్గర ఎంపీగా నిలబడ్డారు. మళ్ళీ కూడా ఇప్పుడు మూడో మూడోసారి ఆయనని మోడీని ప్రధానం చేయాలి. మనకు కావాల్సిన పనులన్నీ మనం చేయించుకోవాలి. ఈ రోజు మనకు మూడు వందల రూపాయలు మనకు ఇక కరువు పనికి మూడు వందల రూపాయలు చేసిందంటే మోడీ ఘనత అది. ఇన్ని రోజుల నుంచి కూడా గతంలో ఉన్న దానికంటే మహాత్మా గాంధీ ఉపాధి హామీ కింద మీ అందరికీ మూడు వందలు రెండు వందలు రోజు పని ఎక్కువ కల్పించాలని కూడా మనకి పని రోజులు కూడా పెంచిండు.
అందరూ ఒకసారి లేరా లేరా జై శ్రీరామ్ అండి.
దానికోసం అని.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की.
కారాదురు తల్లి, మనందరం కూడా శ్రీరామ్ శ్రీరాముని అక్షంతలు పంచుకున్న వాళ్ళమే.
నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
పంచుకున్న అక్షంతలు మరి ఐదు ఐదేళ్లకి ఐదు వందల సంవత్సరాల కింద కళ మనందరికీ ఆ కళ నెరవేరిందంటే రేపు
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అమ్మ ఇళ్ళ మీరు ఎవరన్నా విశ్వకర్మ లోన్లు పెట్టుకురా?
అయోధ్య కూడా అందరినీ ఫ్రీగా పంపించారు. మొన్నటి దాకా ఎలక్షన్ బోర్డు చేయబట్టి ఇప్పుడు ఆగింది, మళ్ళీ కూడా
ఇంకోటి అది కట్ చేసిన
విశ్వకర్మ లోన్లు
పంపిస్తారు.
స్కిప్ చేసినావా?
అందరం కూడా.
మీరు అందరు రావాలన్న. భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై, జై.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పువ్వు గుర్తుకే, పువ్వు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, వర్ధిల్లాలి.
బూర నరసయ్య గారి నాయకత్వం.